RTI Live News, ask for right.
RTI live news కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలోని ఐకేపీ కార్యాలయంలో ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జూన్ 12ను పురస్కరించుకుని అట్టి సందర్భంలో కిషోర బాలికలు మరియు వారి తల్లిదండ్రులతో కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అధికారులైన ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి సిడిపిఓ విజయలక్ష్మి, ఎంపీడీఓ సత్యనారాయణతో కలిసి ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అధికారులతో కలిసి సూపర్వైజర్ ఝాన్సీ రాణి మాట్లాడారు. ప్రతి సంవత్సరం జూన్ 12న ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటారని, బాల కార్మిక వ్యవస్థ అంటే పిల్లల్ని చదువుకు దూరం చేసి పని చేయించడం కాదని, ఇది వారి బాల్యం, ఆరోగ్యం, విద్యను దెబ్బతీస్తోందని, పేదరికం అవగాహన లేని వల్ల ఈ సమస్య తలెత్తుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, కిషోర బాలికలు, వారి తల్లిదండ్రులు, సూర్ ఎన్జీఓ కోఆర్డినేటర్ ఎం దేవాజీ, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
No problem, holidays enjoy, but study is important. Holidays కూడా ఎంజాయ్ చేసాం కాబట్టి ముఖ్యంగా నెక్స్ట్ ఏంటి మనము వెళ్ళవలసింది దేనికి? స్కూల్. ఎందుకు స్కూల్కి ఎందుకు వెళ్ళాలి? చదువుకోవడానికా? సో ఈరోజు ఒక స్పెషల్ డే ఉన్నది, ఏంటి ఎవరికైనా తెలుసా? June 12th. What is that? School reopen అయ్యే రోజా? బడి తిరిగి మళ్ళీ.